దేని కొరకు పడుతున్నాం మనం ప్రయాస? దేని కొరకు మీ ప్రయాస? దేని కొరకు చెప్పండి? ప్రసంగి భక్తుడు అంటాడు, మనుషుల ప్రయాస అంతయు దేని కొరకంట? వారి నోటికే కదా. అంటే ఈ లోకంలో ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలని మనుషులంతా ప్రయాసపడుతున్నారు. కానీ ఈ జీవితాన్ని, జీవాన్ని, ఊపిరిని ఇచ్చిన దేవుని గురించి సమాజంలో ఉన్న వారికి పరిచయం చేయాలని ప్రయాసపడే వాళ్ళు ఎవరు కూడా లేరంట. అందుకే బాధతో, వేదనతో అపోస్తులుడైన పౌలు గారు ఏమంటారో తెలుసా? అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. లోకంలో ఉన్న వాళ్ళు సొంత కార్యములు చూసుకుంటే పోనివ్వండి, పాపం వాళ్ళకు తెలీదు. క్రీస్తు రక్తంలో కడగబడిన నువ్వు నేను కూడా మన సొంత కార్యములను చూచుకుంటే ఆ ప్రభువు గురించి ఎవరు ప్రకటిస్తారు? మన కొరకు మానవ శరీరాన్ని ధరించుకొని ఆ కలువరి శిలువలో రక్తపు ముద్దగా మారిపోయి మూడవ దినాన్ని తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయి మరలా మన కొరకు రెండవసారి రాబోతున్నాడు. ఆయన వచ్చిన తర్వాత ఈ లోకమంతా కూడా ఏమైపోతుంది? ఉంటుందమ్మా? విశ్వమంతా ఏమైపోద్ది? బూడిదైపోద్ది. బూడిదైపోయే ఈ లోకం కొరక, నశించిపోయే ఈ లోకం కొరక మనం ప్రయాసపడదాము.